A square minus b square is equal to a plus b into a minus b. దీనిని జ్యామితీయంగా నిరూపించడం ఎలాగో ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. బ్లూ కలర్లో ఉన్న ఈ చతురస్రం యొక్క ఒక్కొక్క భుజము ఏ పొడవు ఉంది అనుకుంటే ఈ చతురస్రం యొక్క వైశాల్యము a into a, a square అని మనకు తెలుసు. ఎరుపు రంగులో ఉన్న ఈ చతురస్రం యొక్క ఒక్కొక్క భుజము పొడవు బి అనుకుంటే ఈ ఎరుపు రంగు చతురస్రం యొక్క వైశాల్యము b into b is equal to b square అవుతుందని మనకు తెలుసు. ఈ విధంగా నీలం రంగు చతురస్రం నుంచి ఎరుపు రంగు చతురస్రాన్ని తీసివేస్తే మిగతా ప్రాంతం యొక్క వైశాల్యాన్ని a square minus b square అని మనము గమనించవచ్చు. ఈ మిగిలిన భాగాన్ని మనము ఈ విధంగా ఒక దీర్ఘచతురస్రాకార అమరికలోకి మార్చుకోవచ్చు. అప్పుడు ఆ అమరిక యొక్క కొలతలు ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ వచ్చినటువంటి దీర్ఘచతురస్రం యొక్క పొడవు a plus b, వెడల్పు a minus b అవుతుంది. దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యము పొడవు ఇంటూ వెడల్పు అని మనకు తెలుసు. కావున ఈ దీర్ఘచతురస్రాకారం యొక్క వైశాల్యము a plus b into a minus b. Therefore a square minus b square is equal to s plus b into a minus b అని జ్యామితీయంగా ఈ విధంగా నిరూపించవచ్చు. Thanks for watching. If you like this one, please subscribe my channel for more videos.